ఘోషయాత్రకు వెళ్ళినటువంటి దుర్యోధనుడు, కర్ణుడు మొదలైనటువంటి వారు అక్కడ ఉన్నటువంటి గంధర్వులకు అధిపతి అయినటువంటి చిత్రసేనుడి చేత ఘోరావమానాన్ని పొంది తదనంతరం ధర్మరాజు గారు జోక్యం చేసుకుని విడిపించబట్టి క్షేమంగా హస్తినాపురానికి తిరిగి వచ్చారు. వచ్చిన తరువాత గాంగేయుల వారు మాట్లాడుతున్నారు. గాంగేయుడు అంటే భీష్మాచార్యుడు. భీష్మాచార్యుల వారు అంటారు, హితులై పెద్దలు బుద్ధి చెప్పగా క్రియాహీనుండవై త్రోచిపోయితి దుష్టాత్ముల కూడి దానికి ఫలం విట్లయ్యనో చూచితే గత విద్వేషుండు ధర్మనందనుడు గల్గంబట్టి అప్పాట దుర్గతికిన్ తప్పితిగాక చిక్కితి కదా గంధర్వుచే ఆజిలోన్. ఒక పెద్ద మనిషి, అనుభవజ్ఞుడు, మన యొక్క హితాన్ని కోరేటటువంటి వాడు ఎటువంటి మాట మాట్లాడతారో భీష్మాచార్యుని యొక్క మాటని బట్టి అర్థమవుతుంది. ఆయన దుర్యోధనుణ్ణి ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. హితులై పెద్దలు బుద్ధి చెప్పగా, పెద్దలైనటువంటి వారు నీకు ఎన్నో బుద్ధులు చెప్పారు. ఈ కర్ణుణ్ణి నమ్మకు, అనవసరంగా పాండవులతో కయ్యానికి కాలు దువ్వకు, నిష్కారణంగా వాళ్లతో విరోధం పెట్టుకోకు, పరమధర్మాత్ములైనటువంటి ఆ పాండవులతో కలిసి ఉండడం, భూమిని పంచుకుని వాళ్లతో కలిసి సంతోషంగా పరిపాలన చెయ్యడం నీ యొక్క శ్రేయస్సుకి అత్యంత ఆవశ్యకమైన విషయము అని చెప్పారు. కానీ క్రియాహీనుండవై త్రోచిపోయితి దుష్టాత్ముల కూడి, కానీ నువ్వు అలా చెయ్యలేదు సరిగదా, పాండవుల్ని అరణ్యవాసానికి పంపించి ఎందుకు వాళ్ళని అవమానించడానికి వెడతావు అని చెప్పినా కూడా ఎవరి మాట వినకుండా ఇదిగో ఈ కర్ణాదులను నమ్మి వీళ్లతో కలిసి ఏదో పాండవుల్ని అవమానం చేద్దామన్న ఉద్దేశ్యంతో ఘోషయాత్రకి వెళ్ళావు. దానికి ఫలం ఎట్లయ్యనో చూచితే, దానికి ఫలితం ఎంత ఘోరావమానాన్ని పొందావో చూశావు కదా. అవమానం పొందడం కాదు, నిజానికి నీ ప్రాణమే పోవాలి. కానీ గత విద్వేషుండు ఎంత గంభీరమైన మాట మాట్లాడాడు. అది పెద్దరికం అంటే, భీష్ముడి పెద్దరికము అంటే అది. గత విద్వేషుండు నిజంగా ధర్మరాజు గారే మనసులో పెట్టుకోవాలి అంటే నువ్వు చేసినటువంటి అన్యాయాలకి, నువ్వు చేసినటువంటి కుట్రలకి ఇది మంచి అవకాశము అని చేతికి మట్టి అంటుకోకుండా, తనకి అపకీర్తి రాకుండా నువ్వు హతుడవైపోతావని ఆయన ఏమీ చెయ్యకుండా ఊరుకోవచ్చు. కానీ ధర్మరాజు యొక్క గొప్పతనం అంతా ఎక్కడుందో తెలుసా? తాను ఉపకారం చెయ్యవలసిన సందర్భంలో ఉపకారం చెయ్యడానికి కావలసినటువంటి ప్రాతిపదికని ఆలోచించాడు తప్ప ఉపకారమును చెయ్యకుండా విస్మరించడానికి కావలసినటువంటి పాత పగలను గుర్తు తెచ్చుకోలేదు. అది వ్యక్తిత్వం అంటే.
ఒకరికి ఉపకారం చెయ్యవలసి వచ్చిందనుకోండి, సాధారణంగా మనసుకుండే లక్షణం ఏమిటంటే, గతంలో వాళ్ళు మనకి ఉపకారం చెయ్యగలిగి చెయ్యకపోయినా, వాళ్ళు మనకి ప్రయత్నపూర్వక అపకారం చేసినా ఆ విషయాన్ని ముందు జ్ఞాపకం చేస్తుంది. అప్పుడు నువ్వు ఆపదలో ఉన్నప్పుడు ఏం చేశారు, నీకెన్ని కష్టాలు రావడానికి వాళ్ళు కారణమయ్యారు, నువ్వెందుకు చెయ్యాలి, అనుభవించని, అది మనసు యొక్క లక్షణం. కానీ ఆయన ధర్మరాజు ఎందుకయ్యాడంటే, ఆయన అంత గౌరవనీయుడు ఎందుకయ్యాడంటే గత విద్వేషుండు. ఒక్క మాట వెయ్యడంలో భీష్ముని యొక్క గొప్పతనం పైకొస్తుంది. మనసుకుండేటటువంటి సహజమైనటువంటి రాగద్వేషములను తన యొక్క ధార్మిక నిష్ఠ చేత గెలిచాడు. మనం జ్ఞాతులం, బయట వాళ్ళు వచ్చి యుద్ధం చేసినప్పుడు మనం 105గురం, అంతేకాని చూస్తూ చూస్తూ సోదరుడికి ఆపద కలిగితే ఊరుకుంటామా? కాబట్టి భీమార్జునులు ఇద్దరు యుద్ధానికి వెళ్ళవలసిందే అన్నాడు. అంతటి మహానుభావుడు. ఆయనని అవమానించాలనుకున్నావు, ఆయనని అన్నగారిగా అంగీకరించడానికి నీ మనసు రాలేదు, ఆయనకి భూమిని ఇచ్చి రాజ్య పరిపాలన చేసుకోవడానికి నీకు మనసు అంగీకరించలేదు. ఎక్కడి ధర్మరాజు? మనసులోకి స్మరించవలసినటువంటి పగని కూడా స్మరించనటువంటి వాడు. పైగా నువ్వు ఎదురుగుండా కనపడితే జ్ఞాపకం రావలసింది ఏదైనా ఉంటే కక్షే. కానీ నీకు ఇంత అవమానం జరుగుతోందని తెలిసి కక్ష విడిచిపెట్టాడు. ఎంత ఉత్కృష్టమైనటువంటి శీల వైభవం. ఆ ఒక్క మాటని ఆధారం చేసుకుని మీరు ఎంతసేపు అయినా మాట్లాడచ్చు. అర్థం చేసుకునేవాడికైతే ఈ ఒక్క మాట చాలు. గత విద్వేషుండు ధర్మనందనుడు గల్గంబట్టి, అక్కడున్నాడు కాబట్టి ధర్మరాజు ఆయన నువ్వు వచ్చావని తెలుసుకుని అసహ్యం వేసి వేరే వనానికి వెళ్ళిపోయి ఉండుంటే నీ బతుకేమయ్యేది? ఆయన అక్కడ ఉన్నాడు కాబట్టి నువ్వు బతికావు. ఆయన ఉండడమే నువ్వు బతకడానికి కారణమైతే ఆయనతో సఖ్యాన్ని నిలబెట్టుకుంటే నువ్వేమవుతావు? అది హెచ్చరిక. కానీ నీకు అది అక్కర్లేదు. కాబట్టి ధర్మనందనుడు గల్గంబట్టి పాట దుర్గతికిం తప్పితిగాక. ఏమో ఎంత దారుణమైన పరిస్థితికి నువ్వు వెళ్ళిపోవాలో ఎవరి ఊహకందదు. రాణుల్ని కూడా బంధించారు కదా, ఇంకంతకన్నా అవమానం ఏముంటుంది? కాబట్టి అటువంటి దుర్గతికి వెళ్ళవలసినటువంటి వాడివి తప్పించుకోగలిగావు. చిక్కిది కదా గంధర్వులచే ఆజిలోన్, ఆ గంధర్వుల చేత ఆజిలోన్ యుద్ధంలో బంధీకృతుడవయ్యావు కదా. ఆ ధర్మరాజే లేకపోతే ఇప్పుడు నువ్వు ఎక్కడుండేవాడివి?